ఇదే నాయన, ఇలాగే రండి బాబు, రండి బాబు, రండి బాబు.
మిమ్మల్ని కాదండి, అమ్మ తోడు మిమ్మల్ని కాదు.
మరి వాడు కానీ మీకు ఎదురయ్యాడా బాబు?
ఎవడండి వాడు?
బ్రోకర్ ఉండా కొడుకండి.
బ్రోకర్ అంటే ఎవరు తప్ప
మా ఇంటికి వచ్చేవాళ్ళని రంగనాయక ఇంటికి, రంగనాయక ఇంటికి వెళ్ళే వాళ్ళని మా ఇంటికి తీసుకొస్తాడు చూడండి వాడు.
కాస్ట్లీ బిజినెస్ అంతేనా, ఇంకేమైనా చేస్తాడా?
ఎందుకు చేయడండి బాబు, ఆయన పెద్ద రౌడీ అండి బాబు.
రౌడీయా?
అవునండి,
రౌడీ అంటే లైట్గా తిట్టేవాడు, అవసరంగా కొట్టేవాడా?
గట్టిగా కొట్టేవాడే బాబు.
ఇప్పుడు ఎంతమందిని కొట్టాడేంటి?
5-6 కొట్టాడండి.
5-6గురిని అప్పుడే కొట్టాడా? అప్పుడప్పుడు కొట్టాడా?
అప్పుడే కొట్టాడండి.
నిలబడ్డ వాళ్ళని కొట్టాడా? నిద్రపోయే వాళ్ళని కొట్టాడా? Doubts doubts.
అదేలే బాబు, నిద్రపోయే వాళ్ళని మరీ కొట్టాడండి.
ఐదో వాడు పదారాల వచ్చి రౌడీ అన్నమాట.
అవునండి బాబు.
లతప్ప, వాడు మన జోలికి రాకుండా ఉండాలంటే మనం వాడికి ఏమైనా ఇచ్చుకోవాలా?
చూసారండి బుద్ధిమంతుడి లక్షణం, చక్కగా అడిగారండి.
ఏ
ఒక 10 రూపాయల డబ్బులు వాడు ముఖాన్ని వేశారంటే 10 మాసాల వరకు మీ జోలికి రాకుండా ఉంటాడండి.
10 రూపాయలు ఇచ్చుకుంటే 10 మాసాల వరకు ప్రమాదానికి వాయిదా వేసుకోవచ్చు అన్నమాట.
అవును బాబు.
ఏ 9 రూపాయలు ఇస్తే పుచ్చుకోవచ్చు.
చాలా ఊరుకోండి, అతనికి కిట్టదటండి బాబు.
కిమ్మత్తైన రౌడీ అన్నమాట.
అవునండి.
సర్లేండి, ఈ రౌడీ సంగతికి ఒక కిరాయి రౌడీ చూసుకుంటాడు. వీడు వాడు కాదండి, రిక్షావాడు.
మరెవరండి? రిక్షా వాళ్ళతో మీకు ఎందుకు బాబు గారు గొడవలు
మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి, నీ ఇంగ్లీష్ రాదేమో ఉండగే, మా వీధి నుండి మీ వీధికి మొదట్లో రూపాయికి మాట్లాడా.
అంటే?
ఎక్కిన తర్వాత కొంతసేపు తొక్కిన తర్వాత మీరు చాలా బరువుగా ఉన్నారు, 5 రూపాయలు ఇస్తారా, అర్జెంటుగా దిగిపోతారు అంటాడు.
గారు, బాబు గారు, మీరు నిజంగా బరువుగానే ఉన్నారేమో బాబు.
లతప్ప, నువ్వు అన్నట్టు నేను నిజంగా బరువుగా ఉన్నానే అనుకో.
ఏమండి?
నా బరువేదో నన్ను ఎక్కించుకోకముందు ఆలోచించుకోవాలి, కానీ ఎక్కిన తర్వాత కొంతసేపు తొక్కిన తర్వాత మధ్యలో అర్జెంటుగా దిగిపోమంటే జరిగే పనేనా లతప్ప?
జరగదులండి. ఎందుకనే బరాన్ని ఎంత దూరం నుండి దేవుడా అంటూ ఇంటికి వచ్చి పారేశాడే. ఒక రూపాయి డబ్బులు ఇస్తే ఏం పోతుందండి?
బా, ఏమి చాగో లక్ష్మి అంటే లక్ష్మణ్ ఇవ్వబట్టే సచ్చినకు సందలిస్తారు వీళ్ళు.
అవును నాయన, మేము చచ్చేప్పుడు చందాలు ఎత్తుతాం, మీరు చచ్చేప్పుడు కాస్త రాగి బంగారం కలగదీసి మీ గొంతులో పోస్తే గాని ఎక్కడో ఉన్న ప్రాణం గుట్టుకుని పోదు.
అవునా? అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం.
అంతేలే బాబు.
ఇంత కళేబరాన్ని అంత దూరం నుంచి ఎంత దూరం దేవుడా అంటే ఇచ్చుకొచ్చాడా? లేకపోతే సగం కళేబరాన్ని నా బంటుమిల్లి సెంటర్లో వదిలేస్తాడా?
అయ్యయ్యో, ఎంత కష్టపడ్డాడండి ఆయన.
ఏ కష్టపడ్డాడో వాడు. ఏ వాడైనా కష్టపడింది, మేము కష్టపడలేదండి.
మీరేం కష్టపడ్డారండి?
వాడు గుంటల్లో గోతుల్లో రిక్షా తొక్కుతుంటే ప్రాణం దుప్పెట్లు పెట్టుకుని వచ్చా.
అయ్యయ్యో,
అయినా వచ్చిన కానీ చూస్తున్నా వాడి తరపున మాట్లాడుతున్నారు కానీ మా సైడే మాట్లాడట్లా.
నేనా?
ఏ వాడికి మీకు డీలింగ్స్ ఉన్నాయేంటి?
అటువంటివి ఏమీ లేవండి.
పైగా ఇంకో మాట కూడా అన్నాడండి, మీకు నచ్చిన చోటైతే ఎంతైనా తగిలేసుకుంటారు, మీలాంటి డబ్బున్న వాళ్ళకున్న జబ్బే ఇది, మాలాంటి వాళ్ళకి ఇచ్చేటప్పుడే ఏడుపులు అంటాడు.
ఏమంటాడండి?
ఏంటి పూలు?
అల్లుడు గారు వింటాడండి, వింటే ముక్కు మీద గుద్దుతాడు, ముక్కు మూడు ముక్కలయ్యాటు.
ఉన్నాడా వాడు? ఉన్నాడా? ఉన్నాడా వాడు? ఉన్నాడా?
బాబు గారు లేడండి, వెళ్ళిపోయాడు.
ఎప్పుడో వెళ్ళిపోయాడు తప్ప వాడు అటు వెళ్ళాడు కాబట్టి నిలబడి మాట్లాడుతున్నాడు.
లోపలికి రండి నాయన, ఇల్లు చూడండి.
ఏ లతప్ప, ఈ ఇల్లు ఎవరిది?
అయ్యా ఎవరిదేటండి బాబు, మనదే.
అమ్మని అమ్మాయి అడుగు పెట్టి 5 నిమిషాల వల్ల మందరు వరుస కలిపేస్తున్నాముండా. నువ్వన్నది నిజమే తప్ప, మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులమే, కాకపోతే పనిముట్లు డిఫరెన్స్.
ఏమండి వ్యాపారమా? పనిముట్లేటి
మా వ్యాపారానికి తక్కిడి కావాలి, మరి మీ వ్యాపారానికి ఏం కావాలి?
కావాలి కదా. మా వ్యాపారానికి ఏమీ అక్కర్లే.
మా వ్యాపారానికి తక్కిడి కావాలి, మీ వ్యాపారానికి తలగడి కావాలి.
చాలా ఊరుకోండి.
మీ వ్యాపారానికి ఒక బెనిఫిట్ కూడా ఉంది.
ఏంటి?
మా ఇంటికి వ్యాపారానికి వచ్చేవాడు డబ్బు ఎత్తాడు, సరుకు పట్టుకుపోతాడు.
అవును.
మరి మీ ఇంటికి వ్యాపారానికి వచ్చేవాడు డబ్బు మీ దగ్గరే ఉంటుంది, సరుకు మీ దగ్గరే ఉంటుంది.
ఏమండో లెక్కలేసుకుని జీవించకూడదు మానవుడు.
అంత లాభసాటి వ్యాపారం ఇది.
సరే సరేనండి.
ఈ ఇంటి ప్లాన్ ఎవరికి ఇచ్చారండి?
కాకినాడ ఇంజనీర్ గారికి ఇస్తారండి.
ఇది కాకినాడ ఇంజనీర్ గారా?
అవునండి.
మహానుభావులు గుళ్ళు గోపురాలకే ప్లాన్కి ఇస్తాడు అనుకున్నాం, గుడిసెడు కొంపలు కూడా ప్లాన్కి ఇస్తాడు అన్నమాట.
డబ్బు డబ్బు ధనం మూలం విధం జగత్తు.
ఆయన ఇక్కడికి వచ్చి గీచాడా, మీరు అక్కడికి వెళ్ళి గీయించుకున్నారా?
అటువంటివి ఏముండవంటే నీ కబురు చేస్తే ఎటువంటి వారైనా మా ఇంటికి రావాల్సిందే.
అవునులే, మీరు కబురు చేస్తే మినిస్టర్ గారు కూడా మీటింగ్ వాయిదా వేసుకుని మీకు హాజరు కావాల్సిందే.
అభిమానం ఉంటే ఏముందండి, బాగుందండి.
బాగుంది బాగుంది. అరే వేణుగోపాల స్వామి ఫోటో పెట్టారు, వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టారు, పడక గదులు ఫోటోలు తప్ప.
అమ్మాయికి దైవభక్తి అని బాబు, లేవంగానే దేవుడు ముఖం చూడాలి.
అమ్మాయికి దైవభక్తి, శృంగార గృహంలో బంగారు బావులు, మరి పక్కన దేశ నాయకులు కూడా ఉన్నాయేంటి?
మరి అయ్యో ఉండొద్దా? నాకు కాస్త దేశభక్తి.
అమ్మాయికి దైవభక్తి, అమ్మకు దేశభక్తి. ఆ ఊళ్ళో దేశం బాగుంటుంది కదా, మీ వ్యాపారం బాగుండేది.
ఇప్పుడు మీరు ఫోటోల కోసం వచ్చారా, మా కోసం వచ్చారా మీరు?
బాగుంది బాగుంది. అదే ముందు చూసుకోవాలి కదా, అసలు పరిసరాలు చూడుకోకుండా ప్రవేశించేస్తారండి.
చూడండి బాబు.
ఈ గది ఎవరిది? ఈ గది నెంబర్ 1.
చిన్న అమ్మాయిదండి,
ఏంటి డోరు మూసింది, ఇంకా ఓపెన్ చేయలేదా?
చిన్నపిల్ల కదండి, నా దగ్గరే ఉంటుంది. మంచి రోజుల కోసం చూస్తున్నాం.
నా దుర్ముహూర్తం పోయిన మంచి ముహూర్తం చూసి మన కమిటీలో మంచి హస్తవాసి ఉన్నవారి చేత ఓపెన్ చేయించండి.
అలాగేనండి, మీరు చెప్తున్నారు కదా, అలాగే.
ఈ మధ్య గది ఎవరిది?
పెద్ద అమ్మాయిదండి.
ఏది ఇది మీ పెద్దమ్మాయిదా?
అవును బాబు.
అడుగు పెట్టి.
లేదో నరాలు జూన లాగేస్తున్నాయి.
గమనించారా?
ఎయిర్ కండిషన్ చేయించారండి.
అయ్యో, మీ పోటీ కోటీశ్వరులు కూడా మా ఇళ్ళకి వస్తారని ఆ గది ఒక్కదానికే ఎయిర్ కండిషన్ చేయించానండి.
ఏ గది ఒక్కటేనా? గది ఒక్కటేనా?
ఇప్పటికీ గది ఒకటేనండి. అయినా ఇబ్బంది ఏముంది బాబు.
ఏ
అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు కోటీశ్వరుడు, కోట్లకు పడిగెత్తారు. గుడివాడి నుంచి సంఖ్యలో బ్యాగ్ పెట్టుకుని మీ ఇంటికి వస్తున్నాడు అని తెలిస్తే ఎంత సంతోషపడ్డానో నేను. రేపు వేసవికాలం నాటికి ఇల్లంతా ఏసీ చేయించారు.
అవునులే, మన సొమ్ము కాదుగా ఇల్లేమిటి, ఈ కృత్రిమ సెంటర్ మొత్తం చేయించవచ్చు. ఏమిటి శబ్దం వినపడింది ఏమిటి?
అమ్మాయి సంగీతం సాధన చేస్తుందండి.
మాస్టర్ని పెట్టారు, ఆ పాఠాలు ప్రారంభించాడు ఆయన.
ఆ మధు గారని ప్రారంభించాడండి.
పెట్టి ఆయన తెచ్చుకున్నాడా? మీదేనా?
పెట్టి మాదేనండి బాబు.
మీదే. అమాయకుడు బలైపోతున్నాడు, కింద తొక్కలేక పైన తొక్కలేక ఆరుమని పెట్టి.
ఎవరు? ఆయన అమాయకుడే, మీరు అమాయకుడే. అది తొక్కే పెట్టేలండి.
ఆ చివరికి ఎవరిది?
ఆ గది నాదే.
మీదా? ఏంటలా బూజు పట్టిపోయింది, ఎప్పటికప్పుడు తులిపించుకుంటే పోయేది కదా.
లేదండి, ఈ మధ్య చాలా మంది కబురు చేశాను, ఎవ్వరు అసలు మాట్లాడడానికి రావటం లేదండి గుమ్మంలోకి. ఇదేటో మహత్యం.
మాకు బాగా తెలిసిన ఆయన ఒకడు ఉన్నాడు.
అది ఎవరు? పెరుగుడు వెంకటేశ్వరరావా?
కాదు, మరియన్నని మరియన్నని సద్దన్న తిని మొదలెడితే వద్దనే వరకు తిరుగుతాడు బూజు.
ఆడు దొంగ మొండా కొడుకండి బాబు, వస్తానని చెప్పి వెళ్ళిపోతున్నాడు ఆడు. లేదు మరి అన్న నేను పొట్టుడు అందదని చెప్పి రావద్దన్నాడు.
ఆ పొట్టివాడైనా గట్టివాడు తప్ప సద్దన్నం తిని మొదలెడితే వద్దనే వరకు తిరుగుతాను ఉంటాడు బూజు.
ఎందుకులేండి ఆ పొట్టుడి బూజులో ఎక్కడన్నా ఇరుకు చస్తే వాడిని లాగలేండి.
భలేవారా మీరు, పొట్టివాడైనా మంచి తెలివిగలవాడు.
ఎందుకులేండి?
ఆ అందుకనే మండవల్లి నుంచి ఇక్కడికి వచ్చేసాడు. ఆ పొడిగాటి కర్రెట్టు దూరాల నుండి తిరుగుతాడు ఇలా తప్ప.
అవునా? అంత తెలివిగల వాడైతే ఒకసారి పంపించండి.
అమ్మాయిని వీళ్ళు అమ్మో పిల్లండి, ఇంజిన్ రేజ్ అయిపోతుంది, ఇంజిన్ రేజ్ అయిపోతుంది.
బాబు గారు, అల్లుడు గారు, ఏం చెప్పమంటారులేండి బాబు?
ఉన్నదేదో చెప్పండి.
లేండి ఎక్కడి నుంచి చెప్పమంటారు? నా తలకాయలో నుంచి మనం మిమ్మల్ని చూసిందట మా పెద్దమ్మాయి.
ఎవరు వెనకన ముందుగా
అలా అడుగుతారేమిటండి? మేము మీ ముందు ఈ విధంగా భరతనాట్యం చేస్తూ ఉంటే సరిదారు నీకెవ్వరు సిరిలోన గాని సిరిలోన గాని సిరిలోన గాని అల్లుడు గారు
ఎలాగెలా? వయసును మించిన పనులు చేయబాక ఊపిరాడే చస్తాముండా. కుర్తి ఎవరు పాత ఖాతా వాళ్ళు గుర్తొచ్చేసారు, కాళ్ళు లేపేస్తున్నాముండా.
ఎవరో కనపడలేదు నాయన.
లతప్ప, నువ్వు ఎప్పుడైతే తొమ్మన్నావో అయ్య బాబోయ్ తాళం అనుకున్నా.
బాబు అనుకున్నారా?
ఇంతకుముందు తలుపులు వేసేదాన్ని, ఇప్పుడు తాళాలు కూడా వస్తున్నావు అన్నమాట.
ఎన్ని తలుపులు వేయకపోతే, ఎన్ని తాళాలు వేయకపోతే మా పొట్టలు అనంటుతుంది అయ్యా షావుకారు.
లతప్ప, భరతనాట్యం అంటే నీ ఊపి చూపించాలా?
అయ్యా అవునండి
ఆ ఊపే కెపాసిటీ లేకపోయినా ఊపి చూపించాలా?
ఓపాల్ బాబు, భరతనాట్యంలో ఒక భంగిమండి.
మరి మధ్యలో ఇదెందుకు కాలు ఎత్తడం? ఆహా, అంటే కాలు ఎత్తటం కూడా ఒక కళేనమాట.
అవును బాబు.
అప్పుడు చూసిందా మీ అమ్మాయి?
మరేనండి,
ఏముంటుంది ఏముంటుంది ఏముంటుంది?
ఏమనడం ఏమిటి నాయన? సుబ్బారావు గారు సుబ్బారావు గారు ఒకే రీతిని పలువరిస్తూ మధ్యరాత్రుల్లో మంచం మీద నుండి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
ఎగిరెగిరి పడుతుందా? అక్కడ అక్కడే పడుతుందా? పక్క పక్క జరుగుతుందా?
అక్కడే పడుతుందండి.
మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో.
నాకు తెలియకుండా మా ఇంట్లోకి ఎవడొస్తాడని దొంగ ముండా కొడుకు
అదిరిపాటుగా చూసింది కదా, జడుచుకొని ఉంటుంది. భూతం చూపించబోయారా?
చూపించామండి. భూత వైద్యులకు చూపించాం, డాక్టర్లకి చూపించాం. అమ్మాయి నేను హాస్పిటల్కి వెళ్ళామండి. పిల్లని ఒక్కదాన్నే లోపలికి రమ్మని నన్ను రావద్దన్నారండి.
అందరినీ లోనికి రానివ్వరండి, లోపల డిస్టర్బెన్స్ ఉండకూడదు కదా.
ఏమండి? అందుకునే కావాలండి, పిల్లల్ని లోపలికి తీసుకెళ్లి తలుపులు కిటికీలు అన్నీ మూసేశారు.
తలుపులు కిటికీలు మొత్తం వేసేస్తారు, ఏం కనపండి ఎవరు?
అయినా
లోపల పరీక్ష చెయ్యాలి కదా.
కిటికీ మధ్యలో కొంచెం ఖాళీ ఉంటే నేను చూశాను.
నీ అమ్మ కడుపు మాడ, నీకు అలవాటు, నువ్వెలా అనుకుంటావు? మరి ఏం జరిగింది?
లోపల పొడిగాటి బల్ల ఉందండి, బల్ల మీద పిల్లల్ని పడుకోమన్నారు.
డాక్టర్లు బల్ల మీద పడుకోబెట్టే చేస్తారు మరి.
ఏంటి అయినా అదేంటి బాబు, ఆయన మెడలో ఏదో పొడిగాటుతుంది,
అదే పరీక్ష, అదే చెతస్కోప్. అది ఎంత పొడవుంటే ఆయన అంత పెద్ద డాక్టర్ అన్నమాట.
చివరింత బిళ్ళ కూడా ఉందండి.
అది సైన్స్ బిళ్ళ, జబ్బు కనిపెట్టేది, జనాభా ముందుకు డెవలప్ చేసేది ఆ బిళ్ళే.
అందుకనే కావాలండి బిళ్ళ పట్టుకుని అక్కడ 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 ఎక్కడెక్కడో పెట్టారండి.
అబ్బో ఆహా లతప్ప, డాక్టర్లకు లైసెన్స్ ఉంది, జబ్బు లేకపోయినా పెట్టి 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 చూస్తారు.
అల్లుడు గారు
ఏమన్నారు?
లేచిపోమన్నారు.
అయిపోయినా లేచిపోమంటారులే.
అమ్మాయికి జబ్బేమీ లేదు, ప్రేమలో పడిందని చెప్పారండి.
లతప్ప, నువ్వు చెప్పేది యథార్థమా ఎలక్షన్స్ అంట.
అయ్యా మీ మీద ఒట్టండి.
అయితే నేను వెళ్ళిపోయింది మేడం, మంచిది.
అవునండి.
మా టామీ కదా కాదులే, తోర కుక్క తోక లటా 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 అంటూ ఎదురొచ్చింది.
ఎవరండి మీ చిన్నబ్బాయి?
ఛే, కుక్క సంగతి ఎందుకంటే నాన్సెన్స్. పొద్దున్నే లేచి లేవడం అత్తప్ప ముఖం చూసా, ఎదవదైన దాని ముఖం అక్కడ చూసా, ఇప్పుడు ఈ స్వర్గలోకంలోకి వచ్చి పడ్డా.
అయ్యా
అమ్మాయిని విలు, అమ్మాయిని వెళ్ళండి.
అమ్మాయిని పిలుస్తాను. బాబు గారు, మగవారితో కొన్ని విషయాలు చెప్పాలంటే కాస్త సిగ్గుగా
అత్తాళ్ళ మధ్య గదులు తప్ప చెప్పు చెప్పు.
సిగ్గుమాలింది ఏమైనా ఉందండి?
సిగ్గుమారిందా అంటే ఏంటి?
చుట్టముక్క
లతప్పను చుట్టలు కలుస్తావా?
తప్ప అండి.
తప్ప తప్పున్నారా? ఆ ఎర్రటి మీద నల్లబడిపోయి పర్సనాలిటీ దెబ్బతినిపోదు.
ఇంకా నా పెదాల ముద్దులు పెట్టుకునే వాళ్ళు ఎవరున్నారు నాయన?
భలేవారా మీరు.
ఓల్డ్ is gold అని ఈ కృత్రిమ గ్రామంలో చాలా మంది మీకు కావాల్సిన వారు ఉన్నారు.
ఉన్నారని లేకపోతే ఇన్ని సంవత్సరాలు ఆదరించబడతామా మనం? ఉన్నారు బాబు.
పాత ఖాతాలు ఎక్కువే మీకు.
అవునండి.
నాకు చుట్టభ్యాసం లేదు కానీ సిగరెట్ ఉంది, కాల్చుకో.
మరి ఏం సిగరెట్ అది?
ఫ్యాషన్ షో కంపెనీ తయారీ.
ఆహా,
నచ్చితే నాలుగు దమ్ములు కొట్టు, లేకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి, పనికి రాకుండా చెయ్యి. బాగా సరదా సరదా సిగరెట్ ఇది దొరలు కాల్చుకో సిగరెట్.
అలాగే బాబు.
సరదా సరదా సిగరెట్ ఇది దొరలు కాల్చుకో సిగరెట్.
దొరలు కాల్చు బల్ సిగరెట్టు, బహుకంపు పట్టు ఏ సిగరెట్టు. దొరలు కాల్చు ఏ సిగరెట్టు, బహుకంపు పట్టు ఏ సిగరెట్టు. సరదా సరదా సిగరెట్టు, ఇది దొరలే కాల్చు. సరదా సరదా సిగరెట్టు, ఇది దొరలే కాల్చను సిగరెట్టు.
హైదరాబాద్ వదిలితో కొనుక్కో.
వద్దులేనైనా మీ రత్నాల చేతులతోటి రాగు డబ్బులు.
ఉండదు ఉండదు, తులం పడాల్సిందే ముండకి.
అదేంటి అలా లాగుతున్నారేమిటి
ఏమీ లేదు, మధ్యలో గాడి ఉంటే చెమట తడికి రెండు అతుక్కున్నాం అనుకున్నా.
అనుకున్నారా?
ఇది వాడు పెట్టిందే గవర్నమెంట్ వాడు.
గవర్నమెంట్ వాళ్ళు.
తెల్లవారు కష్టపడి రాదు.
అవునండి బాబు, దర్జా అంటే ఎలా ఉండాలండి?
ఇంత భోంచేయి. ఏ రూపాయి నాదే.
అడగంగానే చక్కగా తెల్లటి రూపాయి తీసి చేతిలో పెట్టావు బాబు.
లతప్ప, నీకు రూపాయి ఇచ్చా,
అయ్యా రూపాయి ఇచ్చావు, ఎక్కువేమి ఇవ్వలేదు.
ఫ్రీగా ఇచ్చా. వడ్డీకి వాళ్ళ కాలు మనీ కేసు పెట్టిన పెట్టే తమ్ముడు.
నేను వడ్డీకి తీసుకొని అసలు ఊరకిస్తేనే తీసుకోవడం కష్టం.
శ్రీహరి.
అమ్మా పెన్ను రాయట్లేదు కానీ పుస్తకం పెద్దదేమి ఉండకూడదు.
ఏం చేస్తున్నావు?
ఏమండి?
స్టార్టింగ్ ట్రబుల్, రన్నింగ్ అయితే ఫుల్ రన్నింగే. నీకు ఇచ్చింది రూపాయలా?
అలాగా ఇప్పి చూసుకుంటారా అండి?
వద్దులే, పెద్ద మొండ ఏమి ఇప్పుతావు కానీ అందులో 10 LP 10 నయా పైసలు చిత్రకిచ్చి జనకాలు ఇంకో దినమను.
అంటే
ఎవరైనా వచ్చి నన్ను అడిగితే అమెరికా ఆటల పోటీలు కానీ చెప్పమను.
చెప్పమంటానండి బాబు గారు.
ఏ
మా అమ్మాయి వేరుశనగ పప్పు తినదండి బాబు.
మరి ఏం తింటుంది?
జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అక్రూట్.
డబ్బు. ఆహా, ఎవడో పటాపటో పడ్డాడు. ఎవడు?
మనిషి కాదండి, అదొక రకమైన తినే పప్పు అండి.
తినే పప్ప ఎక్కడ దొరికిందండి మీకు అది?
మేము తెలుగు మహాసభలకు మద్రాసు పెడితే అక్కడ పెట్టారండి.
ఆహా, మద్రాసులో కూడా మీ బ్రాంచీలు ఓపెన్ చేశారన్నమాట.
అవును బాబు.
అవునులే, అక్కడ తెలుగు వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడిపోతారో అని మిమ్మల్ని పిలిపించారు. మీరు చేస్తున్నారు ప్రజాసేవ.
మానవ సేవయే మాధవ సేవ అన్నారు కదా బాబు.
చెయ్యండి చెయ్యండి, పటాపటో లటాపటో కానీ ఇంకా అది మన ఊరు రారా.
అవును,
ఇక్కడ దొరికే పప్పు అడుగు, నీకు ఏమైనా కావాలని చెప్పు.
అలాగే నాయన రాసుకోండి.
చెప్పు.
పావుల పసుపు, పావుల కుంకుమ.
దా, ఇది ఎండు ముండ చాలా చీప్ ముండలాగా ఉంది ముండ. బయట మార్కెట్లో అరిచేతి మందని పేరుంది, ఇంటికి వచ్చి పావలా పసుపు పావలా కుంకుమ ఉంటుంది అని చెప్పు.
ఏమండి, ఒక అర్ధ రూపాయి ఆకు ఒక్కలండి తాంబూలం వేసుకునే అలవాటు ఉందండి.
మరీ నా టికెట్ ముండ దీని కొంపకొచ్చింది పరువు పోద్దామో చెప్పు చెప్పు.
అయ్యా ఒక రూపాయి పొడుగాటి అగరబత్తి పుల్లలు
ఆ మాత్రం పొడుగు కావాలా, ఇంకా పొడుగు కావాలా?
చాలండి, మాత్రం సరిపోదు.
సరిపోతా? చెప్పు.
ఏమండి బాబు గారు, ఇబ్బంది ఏం లేదు కదండి?
అస్సలు ఆడుకో అస్సలు.
అడగమంటారా? అలాగే అలాగే బాబు. అర బస్తా జీడిపప్పు, బస్తా బాదం పప్పు, బస్తాలో పిస్తా పప్పు, రెండు మాటలు పంచుతారు. బ్రతికే ఉన్నాడు, చచ్చిపోయాడా? అల్లుడు గారు అదేంటండి అలా అయిపోయారు?
ఏమీ లేదు, ఏమిటో ఇంత సింపుల్గా అడుగుతున్నారని ఆలోచిస్తున్నా.
లేదండి, అక్కడికి మేము సర్ది వాడుకుంటాం.
బత్తా జీడిపప్పు ఎందులో వేసుకుంటారు?
పొద్దుటే ఉప్మాలో వేసుకుంటాం, కూరలో వేసుకుంటాం, మధ్యాహ్నం నేతిలో వేయించుకు తింటే కమ్మగా ఉంటుందండి.
ఉంటుంది ఉంటుంది, అసలు ఉండాలి కానీ ఎందులోనైనా వేసుకోవచ్చు. తేరగా వచ్చే సద్దన్నంలో కూడా నంచుకోవచ్చు. గుండు పప్పు కావాలా, బద్దపప్పు కావాలా?
గుండు పప్పే కావాలి.
అవును, గుండు అయితే కానీ మీకు నిండుగా ఉండదు. తర్వాత అరబస్తా బాదం పప్పు.
అవునండి,
పెద్ద ఒక బత్త అడిగినట్టు అడిగేసింది మొండ. కృత్తివెన్ను స్వామివారి ఉత్సవ కమిటీ వారు పాడిగేది మేపునట్టు మేపుతారు ఈ మొండలు. ఎంత అడగాలి కూడా వేయట్లేదు ఈ మొండకి. తర్వాత ఏంటి, పావు కొంట పంచదార.
పంచదార.
ఏ తగ్గించేశారు?
షుగర్ జబ్బులు వస్తున్నాయటండి బాబు.
ఆ జబ్బు ఈ మొండకొస్తే ఇక్కడ చాలా మంది బాధపడతారు. అయిపోయాయా ఉన్నాయా?
ఏదో అడగాలనుకున్నాను, మీరు నోరు చేశారు, మొత్తం ఉన్నది మర్చిపోయాను.
లత్తప్ప, అన్ని పప్పులు అడిగారు, ఆరోగ్యమైన పప్పు మన దేశంలో విరిగా దొరికే పప్పు అడగనే లేదు.
అయ్యా
అలా మర్చిపోతే అలా లత్తప్ప, ఇలాంటి అమ్మాయి కూడా దొరుకుతాడు మరి మీకు.
ఏదో అడగాలని అనుకున్నానండి. లేదండి, ఏదో అడగాలని అనుకున్నాను.
బత్తా జీడిపప్పు, అరబస్తా బాదం పప్పు, పావు బస్తా పంచదార, 2 బస్తాలు గన్నేరు పప్పు.
పంపించండి, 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 పంపించండి. అమ్మా,
ఏ ఏ ఏ
గన్నేరు పప్పు తింటే చచ్చిపోరటయ్యా షావుకారు.
నీ అమ్మ కడుపు మాడ చావటోడికి గన్నేరు పప్పు అయితే నక్కలా బత్తాలు బత్తాలు జీడిపప్పు తిన చేస్తారు ముండలారని. ఇలా అమ్మ బాబు మీద బొట్టు దగ్గర మూట కట్టాడు. అడుగు పెట్టానో లేదో బత్తాలు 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 బత్తాలు. పిలు అమ్మాయిని పిలు.
పిలుస్తానండి. అమ్మా, అబ్బాయి బాగా ఆవేశం మీద ఉన్నాడు తల్లి, తొందరగా రారా.
ఏంటంటుంది?
మీరు విన్నారా?
ఏదో అంది, ఏదో అంది.
ఏమి లేదండి, బాబుగారు కాస్త నల్లగా ఉన్నారు.
నల్లగా ఉన్నాడు అంటుందా?
అవునండి, కొంచెం కొంచెం.
నువ్వు అన్నావు అమ్మాయి అందా?
మీరు విన్నారు కదండి,
మరి బత్తాలు బత్తాలు పప్పులు పంపుతానని చెప్పావా?
బస్తాలతో పప్పులేటి బస్తాలతో బంగారం పంపిస్తారని చెప్పాను.
నీ అమ్మ గడుపు మాడ ఏమీ జరగకుండా మొత్తం దోసేటట్టుంది ముండ. అయినా నల్లగా ఉన్నాడు అంటుందా?
కొంచెం నలిపే అంటుంది.
లత్తప్ప, అందరూ ఎర్రటోడు కోసం ఎగబడితే మాలాంటి నల్లటోడు సంగతి ఏం కావాలి లత్తప్ప?
అయ్యా అంతేనండి.
అయినా ఈ నలుపు ఒక చరిత్ర ఉంది, చెప్తా విను.
చెప్పండి.
కృష్ణమూర్తి నలుపు
అబ్బాయి కమ్మగా పాడుతున్నాడని బాబు వింటున్నానండి,
వింటున్నారా? ఘంటసాల గారి కొట్లో బాగున్నప్పుడు నేనే వాడే ఉండేది.
అందుకే మహానుభావుడు తొందరగా చచ్చిపోయాడు.
ఇప్పుడు నువ్వు పోతావు. కృష్ణమూర్తి నలుపు, విష్ణుమూర్తి నలుపు, తాడి చెట్టు నలుపు, తారు నలుపు, యముడు నలుపు, వాణితున్న నలుపు, ఈసిరాయి నలుపు, తక్కెడు పొల్ల నలుపు, కొండ నలుపు, కొండ నలుపు, అయోధ్య రాముడు నలుపు, ఆంజనేయుడు నలుపు, ఏడు కొండల వెంకన్న నలుపు, ఇల్లి నలుపులలోన నేనంత నలుపు.
అబ్బో, ఇటువంటి ప్రాబ్లం. ఆహా, ఇదేదో బాగానే ఉందండి.
ఏమిటా ఇంత పొడుగు తీశారని ఆలోచిస్తున్నారా?
మరి కాదటండి.
ఎంత అవస్థ పడితే అంత పొడుగు తీశానో తెలుసా?
అవునవును బాబు.
లతప్ప, ఇది ఏమి రాగం తెలుసా?
అయ్యో, రాగాల గురించి నాకేం తెలుసండి బాబు.
నవ్వుల్లో రోగాల గురించి అడిగితే చెప్తారు కానీ రాగాల గురించి మీకేం తెలుసు? ఇదే అనుకూల రాగం. ఆయాసం వస్తే మరి మొక్క తప్పించుకోవచ్చు.
అబ్బా,
నలుపు నాణ్యం ఎరుపు ఏమని అమ్మాయికి తెలుపు. ఇక చూసుకోమా వాళ్ళు తొందరగా పిల్లు.
చెప్తాను చెప్తాను. అలాగే బాబు. అయ్యో, అమ్మాయిని పిలుస్తానండి.
ఏ
అమ్మా,
బాబు మంచి వ్యాపారం ఉంది అక్కడ బాబు. లతప్ప చాలా దూరం నుంచి గుడివాడి నుంచి వచ్చాను లతప్ప.
మీరు నడుస్తా నిద్రపోతారు కదా మీరు.
ఎలాగోలాగా
ఎంత కష్టపడి తీసుకొచ్చానండి, ఎంత కష్టపడి తీసుకొచ్చానా.
ఏదో డబ్బు కోసం చూస్తున్నాను.
ఇంకా లెక్కలు ఎందుకండి మనకి.
తొందరగా తొందరగా.
అడిగినంత డబ్బిస్తున్నాడు అమ్మ, బస్తాలతో బంగారం పంపిస్తా అన్నాడు. కష్టపడకుండా తొందరగా బాగుపడిపోయే సమయం వచ్చింది మనకి. నా మాట వినమ్మా.